నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiri times కు స్వాగతం. ప్రస్తుతం మంగళగిరి బస్టాండ్ సమీపంలోని అంబేద్కర్ విగ్రహం సెంటర్లో ఉన్నాం. ఇక్కడ వేసవి తీవ్రత నేపథ్యంలో ఎల్టీవీ సాస్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో పాదచారులు, ప్రయాణికుల దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య విచ్చేశారు. పూర్తి వివరాలను మన mangalagiri times ఛానల్లో వీక్షిద్దాం. మంగళగిరి అంబేద్కర్ విగ్రహం సెంటర్లో ఎల్టీవీ సాస్ కమ్యూనికేషన్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర పద్మశాలి సంక్షేమం అభివృద్ధి సంస్థ చైర్మన్ నందం అబద్దయ్యకు సాస్ కమ్యూనికేషన్స్ అధినేతలు సంతోష్, ఇందు సిబ్బంది సాదర స్వాగతం పలికారు. అనంతరం ముఖ్య అతిథి అబద్దయ్య రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పాదచారులు, ప్రయాణికులకు మజ్జిగ, మంచినీరు అందజేశారు. మంగళగిరిలో బాగా రద్దీగా ఉండే ప్రదేశాల్లో ఒకటి అయిన అంబేద్కర్ సెంటర్లో ఎల్టీవీ సాస్ కమ్యూనికేషన్స్ ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయడంపై హర్షాతిరేకం వ్యక్తమైంది.
నా లోగోలు ఎంత మాకు అన్నా, ఎంత మాకు లోగో?
ఈ సందర్భంగా ముఖ్య అతిథి నందం అబద్దయ్య మీడియాతో మాట్లాడుతూ ఎల్టీవీ సాస్ కమ్యూనికేషన్స్ వారి సౌజన్యంతో నిత్యం రద్దీగా ఉండే ఈ ప్రాంతంలో బాటసారుల దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రం ఏర్పాటు చేయడంపై నిర్వాహకులను ప్రత్యేకంగా అభినందించారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఎల్టీవీ యాజమాన్యం వారు గౌతమ్ బుద్ధ రోడ్డు అంబేద్కర్ సర్కిల్ వద్ద మరి ఎండలు కాలంలో ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతో అంబేద్కర్ సెంటర్లో మరి ఈ ప్రాంతం రద్దీ గల ప్రాంతం. ఈ ప్రాంతంలో ఇటు బస్ స్టాండ్ కానీ, రైల్వే స్టేషన్ కానివ్వండి, మరి పోలీస్ స్టేషన్ కానివ్వండి, ఎంఆర్ఓ ఆఫీస్ కానివ్వండి, వివిధ వ్యాపారాల సంస్థలకు సంబంధించినటువంటి కూడలు కాబట్టి ఈ ప్రాంతంలో ప్రజానీకం చాలామంది, ఎక్కువ మంది మరి ఈ ప్రాంతంలో వస్తూ ఉంటారు. వారికి ఈ ఎండాకాలంలో ఎల్టీవీ యాజమాన్యం సౌజన్యంతో మరి మంచినీరు, అదేవిధంగా మజ్జిగ ప్యాకెట్లు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. చాలా సంతోషం. మరి ఎల్ ఎల్టీవీ యాజమాన్యానికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రజలు ఈ ఎండాకాలంలో మరి వాటర్కి ఇటు మజ్జిగకి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాటర్ సరైన టైంలో దొరక్క ఎక్కడ మంచినీళ్ళు దొరుకుతాయి అనే ఉద్దేశంతో ప్రజలు మరి బాటసార్లు కానివ్వండి, వివిధ ప్రాంతాల నుంచి పొరుగుల నుంచి వచ్చే ప్రజానీకానికి సౌలభ్యంగా ఉండేదానికి ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి ఎల్టీవీ మరి యాజమాన్యానికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ నాకు ఈ యొక్క చక్కటి అవకాశాన్ని కల్పించినటువంటి ఎల్టీవీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు గౌతమ్ బుద్ధ రోడ్లో ఎల్టీవీ ఆధ్వర్యంలో, సాస్ కమ్యూనికేషన్ సిస్లింగ్స్ ఆధ్వర్యంలో ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ చాలామంది మెయిన్ సెంటర్ కాబట్టి ఇక్కడ అందరూ దా వాళ్ళ దాహం తీర్చుకునేదానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మేము స్టార్ట్ చేసాము ఇది చలివేంద్రం. ప్లీజ్ అందరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you, thank you for supporting. Thank you sir for coming.
Hey.